చెప్పుల స్టాండ్ చేయించుకునేటప్పుడు ఇలా చేయించుకున్నాను. దీనికోసం చాలా యూట్యూబ్‌లో చాలా వెతికాను. ఎందుకంటే ఎప్పుడైనా ఇంటీరియర్ చేసేటప్పుడు మనం చేయించుకుంటాం. ఇది లైఫ్ లాంగ్ ఉండవలసింది కదా! కాబట్టి నేనేం చేశానంటే ఫస్ట్ దానికి ఒక చిన్నది పెట్టించి ఒక బాక్సు, తర్వాత ఇలా పెట్టించి చిన్న చిన్న బ్లాక్స్ పెట్టించాము. అలా అయితే ఎక్కువ చెప్పులు పడతాయనేసి. తర్వాత ఆ పక్కన గ్యాస్ దిమ్మ గూడా పెట్టుకోవడానికి, గ్యాస్ బండ కూడా పెట్టుకోవడానికి ఒక బాక్స్‌లా పెట్టుకున్నాము. ఎందుకంటే మనం బయటకు వెళ్ళినప్పుడు అవైలబిలిటీ లేనప్పుడు గానీ అది ఇబ్బంది లేకుండా అందులో పెట్టేసి ఉంచేస్తే వాళ్ళకి మనం ఫోన్‌పే ఏమైనా మనీ పే చేసేస్తే సరిపోతుంది కదా! దానికోసం 2 బండలు కూడా ఉంటాయి కదా! ఒకటి బయట, ఒకటి ఇంకా కనెక్షన్ ఉంచుకోవచ్చు. అయితే అక్కడ సిట్టింగ్ కోసమని నేను మీకు చూపించాను కదా! చిన్న బాక్స్ మనం డైలీ వాడే చెప్పుల్ని అందులో పెట్టుకోవచ్చు. మనం షూ గానీ ఏమైనా వేసుకునేటప్పుడు దాని మీద కూర్చొని కూడా మనం ఈజీగా షూ అది వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను అలా పెట్టించుకున్నాను.